గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారం నా పేరు జంగా కీర్తన నేను ఏపీ మోడల్ స్కూల్ దేశవరం నుంచి వచ్చాను నేను చదువుకుంటున్నప్పుడు చాలా పెద్ద సిచ్యువేషన్ ఫేస్ చేసాను సార్ చదువు సరిగ్గా వినిపించాం వినలేని సిచ్యువేషన్ ఎలా చదవాలో కూడా తెలియదు అంతటి ఏమో చదవలేదు ఈ అమ్మాయితో ఇంతటితో చదు అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు కానీ మా నాన్నగారు జంగ బ్రహ్మయ్య బ్రాహ్మయ్య గారు చాలా ప్రోత్సహించ పక్కనే ఉండి నువ్వు ఎవరిని పట్టించుకోవద్దు నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు బాగా చదువుకోవాలి మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి మరియు మా ప్రిన్సిపల్ మేడం శ్రీమతి వెలంగని మేరీ గారు పక్కనే ఉండి ప్రతి నిమిషం గమనిస్తూనే ఉంటారు ప్రతి క్షణం వచ్చి మాట్లాడుతూనే ఉంటారు ఎలా చదువుతున్నావు చెప్పేది అర్థమవుతుందా లేదా నీకు అర్థం కాకపోతే పక్కన వాళ్ళని అడిగి తెలుసుకో ఇంటికి వెళ్ళి వెంటనే ఇంటి దగ్గర ఉండి రోజు నాన్నగారు పక్కనే ఉంటారు హాస్టల్ కూడా పంపించలేదు నన్ను పక్కనే ఉండి ఎలా చదువుతున్నా అసలు ఏం జరుగుతుంది మొత్తం నాకు చెప్పు నేను చూసుకుంటాను ఏం ఆలోచించద్దు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఎంత పెద్ద సమస్య వచ్చినా నా దాకా ఎవరు తీసుకురాలేదు నేను ఎక్కువ ఆలోచిస్తాను అని వాళ్ళే ఫేస్ చేశారు అన్నిటిని నార్మల్గా ఉండాలి బాగా చదువుకో అని చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ చాలా అనుకున్నారు సార్ చదవలేను అని ఇంతటితో అసలు చెప్పలేని సిచ్యువేషన్ ఇంట్లో ఉండి క్లాస్ తింటే ఇంట్లో ఉండి చదువుకుంటూ ఉన్నాను ఇప్పుడు ఈ రోజు తొమ్మిది వందల రెండు మార్కులు తీసుకొచ్చుకొని ఇన్ని సమస్యలు ఎదుర్కొని ఈ ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ మార్కులు వస్తాయని కూడా ధైర్యం లేదు మాట్లాడడానికి ఇంత దూరం వచ్చానంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అయ్యే సవ్వాలని నాకు కలదు సార్ నెరవేర్చుకోవాలని అనుకున్నా సార్ కొన్ని సిచ్యువేషన్ల వల్ల జరగదేమోనని చాలా భయపడ్డాను కానీ ఈ రోజు తొమ్మిది వందలు నుండి మొక్కలు తెచ్చుకునేది మాట్లాడుతుంటే ఖచ్చితంగా నాకు కలిని నిరూపించుకోగలుగుతాను అనే నమ్మకం కూడా కలుగుతుంది ఏమైనా చదువుకోవటానికి మీరు కొంచెం సహాయం చేస్తే తప్పనిసరిగా బాగా చదువుకొని చదువుకోగలన నమ్మకం మాత్రం ఉంది ఎంత దూరమైనా చదువుతాను చదువు నా నమ్మకం చాలా ఉంది సార్ చదువు అంటే చాలా ఇష్టం మా నాన్నగారికి చదువు అంటే చాలా ఇష్టం కొన్ని కారణాల వల్ల ఆయన చదువుకోలేకపోయారు ఇప్పటి నుంచి ఇంక చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలి చదువుకోవాలి అని ఇంకళ్ళని అలవాటు చేశారు ఇంట్లో కూడా పండ్లు కొడేవి చేయను చదువుకోటి పని చదువుతూనే ఉంటా బాగా చదువుకోవాలి ఇంకా అదొక్కటి నేర్పించారు ఇప్పటికి కూడా ప్లస్ నేను సత్తమైన అర్థం కాకపోయినా అసలు మాటలు కూడా అర్థం కావు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని తెలుసుకోవటం ఇప్పటికి కూడా ఇంతమంది మాట్లాడారు నాకేం తెలియదు నేను నార్మల్గానే ఉన్నాను నేను చూడు కొంచెం చూపించుకొని బాగు చేయించుకోవాలి అది నా బాధ్యత తల్లి మేము మాట్లాడుకున్నాం నాన్నగారు గర్వంగా చేస్తున్నారు మీ వైఫ్ అయ్యగారు ఈరోజు మీ పాప వల్ల మేము కూడా చాలా నేర్చుకున్నాం ఈ మీటింగ్ వచ్చే ముందల పాప గురించి కూడా మేడం గారు చెప్తాం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మాట్లాడి అసలు ఇది కూడా మనం ఎట్లా మిస్ అవుతున్నాం ఇట్లయితే ఎట్లా మనం ప్రభుత్వం అంటున్నాం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఇది ఎట్లా మిస్ అయ్యామని మేము చర్చించాం ఒక మాటలో చెప్పాలని మీ పాప వల్ల మేము చాలా నేర్చుకున్నాం అంటే ఎన్ని లోటుపాట్లు ఉన్నాయి వ్యవస్థలో ఏం చేయాలని దానిపైన కార్యక్రమం ఇప్పుడు చేపడతాం వచ్చే సంవత్సరం నుంచి ఇట్లాంటి హియరింగ్ ఇబ్బంది ఉన్న పిల్లలకి వాళ్ళకి మెరుగైన మెషిన్లు ఎట్లా అందజేయాలి టెస్టింగ్ ఎట్ట చేయాలి కంటి చూపు కూడా ఇబ్బంది ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎట్ట చేయాలనేది మేము మాసంగా నేర్చుకున్నాం తెలుసుకున్నాం వచ్చే సంవత్సరం నుంచి అంటే జూన్ మాసం నుంచి అది అమలు చేస్తాం సో మీ పాప దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం ఈరోజు ఒక మాటలో చెప్పాలి థ్యాంక్ యూ